షిరిడివాస సాయి బాబా సద్గురునాథ ఓ సాయి బాబా.
ఎలాంటి సమస్యలు లేక, ఎప్పుడు ఏ పరిస్థితి ఎదురు తిరగక, ఎదురు దెబ్బలు తగలక, అందరి మెప్పు పొందుతూ జీవితం పూలపాన్పులా ఉంటే వారు భగవంతుని చేరే దారిలో ఇంకా ప్రవేశించలేదని అర్థం. ఎందుకంటే కష్టం అనే కొలిమిలో కాలి నిగ్గు తేలిన బంగారం వంటి మానవుడే భగవంతునికి అందమైన ఆభరణంగా అమరుతారు. మనిషిని దైవం నుండి దూరం చేయడానికి మాయ ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటుంది. విసిరే వలలు నిజంగా దైవాన్ని చేరాలనుకునేవారు నిజాయితీని ఆశ్రయిస్తారు. అందువల్ల తాత్కాలికంగా చికాకులు ఎదురవుతాయి. కానీ అతని సత్ప్రవర్తనతో మాయకే విసుగు కలిగి దూరంగా పోతుంది. ఆచరించేటప్పుడు ఎదుటివారి నుండి విమర్శలు, అవమానాలు ఎదురవుతాయి. అయినా చెలించక బాబాపై భారం వేసి ముందుకు నడిస్తే సత్ఫలితం లభిస్తుంది. ఎంతోమంది మహాత్ములను లోకం పిచ్చివారిగా పరిగణించింది. వారికి భగవంతుడి దర్శనం వల్ల కలిగే అలౌకిక ఆనందం మాయామోహితులైన సామాన్యుడికి తెలియదు కదా. భగవదానందం పొందేవారు లోకోద్ధరణ కోసం అంకితమవుతారు. ధర్మో రక్షతి రక్షితః అన్నట్లు ధర్మాన్ని నీవు కాపాడు. ధర్మం బాబా రూపంలో నిన్ను కాపాడుతుంది. బాబా పాదాలను ఆశ్రయించి ధర్మపదంలో నడిచేవారు పొందే అవమానాలు బాబా ఆశీస్సులే. అవి బాబా దరికి చేరడానికి అమర్చిన సోపానాలే.
మన దేవుడు సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత, సాయి భగవంతా.
కాబట్టి ధర్మాచరణలో ఎదురయ్యే అవమానాలు బాబా ఆశీస్సులని గ్రహించాలి. సాయినాథ్ మహారాజ్కి జై.
అడిగెడు ప్రతివానిని భిక్షుకుడని అందువ, ఇచ్చే ప్రతి చేతిని దాతని అనుకుందువా. అడిగెడు ప్రతివానిని భిక్షుకుడని అందువా, ఇచ్చే ప్రతి చేతిని దాతని అనుకుందువా.
అడుగని వాడెవ్వడు ఈ లోకంలో, ఇచ్చువాడు ఒక్కడే పై లోకంలో. అడుగని వాడెవ్వడు ఈ లోకంలో, ఇచ్చువాడు ఒక్కడే పై లోకంలో. అడిగెడు ప్రతివానిని భిక్షుకుడని అందువ, ఇచ్చే ప్రతి చేతిని దాతని అనుకొందువా. ఇచ్చే ఆసుమతికి పుచ్చుకునే చేతికి నడుమన ఏదో ఉన్నది రుణమన్నది ఒకనాటిది. ఈ రుణమది నిన్నటిదా తీర్చబోవు రేపటిదా. జన్మలతో ముడిబెట్టిన జగదీశుని సన్నిధిదా. గత జన్మల పుచ్చుకొన్నదిప్పుడు ఇస్తున్నావా? గత జన్మల పుచ్చుకొన్నదిప్పుడు ఇస్తున్నావా? ఇప్పుడు.